Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking channel కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని పులి చింతాకు అంటారు. దివ్య ఔషధము ఈ పులి చింతాకు. ఆహార పదార్థముగా వినియోగించే పులి చింతాకులు జీర్ణశక్తి పెంపుతో పాటు విరోచనాలు, ఎంబీబీఎస్ వంటి సమస్యలకు దివ్య ఔషధముగా పనిచేస్తాయి. ఈ ఆకులు టీ, పచ్చడి, చారు వంటి పప్పు, ఆకుకూర పప్పు వంటి పదార్థాల ద్వారా ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. చాంగేరి శకమతుష్టం కటో రోచన పాచినం కపవాత సంగ్రాహతి సారజితే. చంగేరి ఇండియన్ సారిని తెలుగులో పులి చింతాకు మొక్కలని పిలుస్తారు. పులి చెడ్డ, పులి చెట్ట అని కూడా అంటారు. తెలుగు, తమిళ, కన్నడ ఉష్ణమండల ప్రాంతాలలో విస్తారముగా పెరుగుతుంది. మూడాకుల పొత్తిగా ఉండే చిన్న పొద ఇది. మౌలికంగా ఇది ఔషధముగా పనికొచ్చే మొక్క. ఆహార పదార్థంగా వాడుకోవటం ఉంది. పుల్లని రుచి, పుల్లని ఆకులే దీని ప్రత్యేకత. గోంగూర, చుక్కకూర, చింత చిగురులేవి ఇవి కూడా పుల్లగా ఉంటాయి. ఎండించి దంచిన పొడిని ఆమచూరులాగా వాడుకునేవారు ఒకప్పుడు. చింతపండు ఎప్పుడులా కారం కూడా అధికముగా కలపవలసిన అవసరం కాబట్టి చింతపండుని పరిమితంగా వాడేవారు. దానికి బదులుగా ఈ పులిచింతాకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగ తినొచ్చు. ఆకులు సన్నగా తరిగి మజ్జిగలో కలుపుకొని తాగితే ఎంబీబీఎస్ తగ్గుతుంది, నీళ్ల విరోచనాలు తగ్గుతాయి. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ బాధపడే వారికి ఉపయోగపడుతుంది. ఎండించి దంచిన పొడి అర చెంచా మోతాదులో తేనెతో రంగరించి రోజు తింటే కడుపులో నురు పురుగులు పోతాయి. ఈ ఆకులతో టీ కాచుకొని తాగితే జ్వరం తగ్గిపోతుంది. కొబ్బరి పచ్చడిలో పులిచింతాకులు నాలుగు కలిపి నూరితే కమ్మగా ఉంటుంది. చారు, సాంబారు, పులుసు, సూపుల్లో పులుపు కోసం ఈ ఆకుల్ని రసాన్ని కలుపుకొని గుణార్థముగా ఉంటుంది. కూరల్లో, పప్పుల్లో పులుపు కోసం కొద్దిగా ఈ ఆకుల్ని వాడుకోవచ్చు. చింతపండు వల్ల శరీరంలో వాతం, కఫం పెరుగుతాయి. చింతపండు ఆకులు కథ కాప పులి చింతాకును తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసేసి తర్వాత దాన్ని పప్పు, పెసరపప్పు వేయించుకొని కడిగి పొయ్యి మీద పెట్టి టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీ వేసి ఉడికిన తర్వాత ఈ పులిచింతాకు పెట్టేసి తర్వాత అది కూడా ఉడికిపోయిన తర్వాత దించేసి ఎనిచ్చి పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, ఉప్పు మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేయించాలి. బాగా బాగా వేయించాలి. ఉప్పు మిరపకాయలు వేసుకుంటే నంచుకోవడానికి బాగుంటుంది. తర్వాత కాసింత ఇంగ వేసి ఏనిచ్చి పెట్టుకున్నాం చూడండి ఈ పులిచింతాకు, అదంతా దాంట్లో పోసేసేసి తాలింపులో బాగుంటుందండి. పులిచింతాకు అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో చింతపండు వేయరు, ఎందుకంటే ఈ పులిచింతాకే పులుపు. ఇది చింతపండు వేయరు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే.